నా గుండె నీకు కోసి ఇచ్చేనా?
నా గుండె నీకు చూపిలేను. Very big stomach.
Hi అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? టైం టైం గడియారం అయితే ఆడట్లేదు. టైం అయితే దగ్గర దగ్గరగా దాటిపోయిందండి. పని నుంచి అయితే వచ్చి ఒక అరగంట అయింది. నీళ్ళు అక్కడ మట్టి మోస్తుంటే అక్కడ రెండు బొచ్చులు నేను కూడా మట్టి మోసి అయితే వచ్చాను. వచ్చేసరికి పిల్లలందరూ అయితే ఆకలి ఆకలి అని చెప్పి అంటున్నారు. కూర పొద్దున వండింది అయితే అయిపోయిందంట. అందుకని చెప్పానని ఈ నైట్కి కూర వండటానికి ఏమీ లేవు. చెట్టు నుండి వంకాయలు నాలుగు కాయలు కోసుకొచ్చారు పిల్లలు. అయితే రేపు మళ్ళీ క్యారేజీకి కావాలి కదా, ఉదయం అయితే వండుతాను. ఇప్పుడైతే పిల్లల కోసం అయితే చపాతీలు చేద్దామని చెప్పి అనుకుంటున్నానండి. మనకి స్టోర్లో బియ్యం బియ్యం ఇస్తారు కదా, బియ్యంతో పాటు గోధుమ పిండి కూడా నేను తీసుకున్నాను. ఓ ప్యాకెట్ అయిపోయింది, ఇంకో ప్యాకెట్ ఉందండి. దాన్ని ఓపెన్ చేసి అయితే ఇప్పుడు చకచక చపాతీలు అయితే చేసేయాలి. పిల్లలు అయితే ఇప్పుడు మంచి ఆట మీద ఉన్నారు. వాళ్ళు ఆట ఆడి అలసిపోయి వచ్చేసరికి నేనైతే చపాతీలు అయితే చేసేయాలి. నేను వీడియోలో కనపడవచ్చు కనపడకపోవచ్చు, నేను చపాతీలు చేసేది అయితే మీకు చూపిస్తాను. ఇదిగోండి పిండి ప్యాకెట్, చెక్కి గోధుమ పిండి, సాల్ట్ అండి కొద్దిగా. ఇదివరకే హాస్టల్లో నేను చదువుకున్నప్పుడు అయితేనండి చపాతీలు కలపమనేవాళ్ళు పిండి. ఒక ఐదు ఆరుగురం అయితే కలిపేవాళ్ళం అనమాట. మోపిదేవి స్కూల్లో చదువుకుంటున్నాను అప్పుడు నేను. చదువుకున్న పిండి అంతా కలిపి బాగానే ఉండేది. పిండి అంతా కలిపింది ఒక ఎత్తు అయితేనండి, కామెడీ ఏంటంటే పిండి కలుపుతాం కదా మనం, ఉండ చేసే టైం వచ్చింది కదా. ఉండ చేసే టైం వచ్చినప్పటికి ఉండ మనం మామూలుగా అయితే ఎంత కనీసం ఇది ఇంత లావన్నా పట్టుకుంటాం కదా. మేము మాకైతే చేసే ఉండ అయితే ఇది ఇదండి. సేమ్ గోళీ ఏ సైజులో అయితే ఉంటుందో ఆ సైజులో ఉంటుంది. ఆ కలిపిన పిండి అంతా ఇది ఎంత ఉండ చేయాలండి. ఎంత ఉండ చేసి దీన్ని మళ్ళీ పల్చగా సాగదీయాలన్నమాట. అట్టా చాలి చాలా ఉండ అట్ట పెట్టేవాళ్ళు. ఇక ఆ రోజుల్లో ఇక అదే ఎక్కువైపోయేదన్నమాట.
మా వచ్చింది తల్లి గోంగూర కోయండి, పుల్ల గోంగూర వండుతారు చపాతీలోకి. గోంగూర కోయండి అమ్మ కొంచెమా,
ఇది కోసుకొస్తా.
ఏదైనా తీసుకెళ్ళి కోయండి. దీంట్లోకి ఏం లేదండి, పుల్ల గోంగూర ఉంటే రేపుటికైనా పనికొచ్చిద్ది అన్నంలోకి.
ఏది లేదమ్మా, ఏది లేదమ్మా.
అమ్మా బాబాయ్ నువ్వు కోయండి గోంగూర. తొందరలో అయితే మాకు పండగలు అయితే వచ్చినాయండి. రేపు ఆదివారం అయితేనేమో ఈతాకుల పండగ అంటాము, మట్ల ఆదివారం అనమాట. పై వచ్చే ఆదివారం ఏమో ఈస్టర్ పండుగ అనమాట. పిండి కలుపుతూ ఉంటే మా మేస్త్రమ్మ అయితే వచ్చిందండి. నాకు నిన్న ఇవాళ కూలి డబ్బులు అయితే వచ్చినాయి. ఇదిగోండి ఏడు వందలు అనమాట. అగిల్లో ఎంత చేసామో ఎంత అగ్గేసిందో చచ్చిపోయాను అనమాట. వీళ్ళు చూడంగానే ఆనందం అయితే వచ్చేసేసింది. అంటే రోజుకి మూడు వందల యాభై రూపాయలు అండి ఛార్జీలు పోను, అందుకు రెండు రోజుల మీద ఏడు వందలు అయితే వచ్చినాయి అనమాట. నేను దీంట్లో నూనె ఏం వేయలేదండి, నూనె కొద్దిగా తక్కువగా ఉంది. పొద్దున్నే మళ్ళీ కూరకు కావాలి అందుకని మనకి అక్కాయి పంపించిన నెయ్యి ఉంది కదా, పిల్లలకైతే ఈ నెయ్యితో అయితే కాల్చి పెడతాను. మా మా
చూడు
చాలే నాన్న,
బాబు కోయిల, నేను ఒక్కదాన్న కోసా.
నువ్వే కోసావా? సీతారైతే గోంగూర కోసుకొచ్చిందండి, మిల్కీ కోయలేదంట.
వీడియో చేస్తున్నా, నేను చేస్తలేదు అనుకున్నా, నేను చేస్తలేదు అనుకున్నా.
అవును నాన్న. అమ్మా సరే, thanks గోంగూర కోసుకొచ్చినందుకు. గిల్లు
ఇట్లా వేస్తా.
కుడి తొట్లో వద్దు, కోడిగుడ్డు కూర కదా అటు పడే.
పడేస్తున్నా.
పిండి కాసేపు నాన్న తగ్గాడా లేదండి, పొద్దుగుపోతుంది.
నీకోసం నేను పని చేసి గొడ్డలి వాకులు ఊడ్చి గొడ్లు ఉతికి అంటున్నా
ఏందమ్మా?
అంటున్నావు. గొడ్లు ఉతికా నువ్వు గొడ్లు నీ అవి తీసే
ఇంకా
ఇల్లు పక్కన నేసా.
ఇవన్నీ అబద్ధాలే కదా, నిజమేనా?
కాదు నిజం.
ఓ సక్కని తల్లి, నేను నీకోసం జిలేబీ తెచ్చా, తెచ్చాను లేదా?
సమస్య తెచ్చా
సమోసా తెచ్చా. మరి నేను తిని తెచ్చానా నీకు, తినకుండా తెచ్చానా?
దానికి
మరి ఎన్ని నువ్వు చేసావు కదా, అందుకని నీకోసం తెచ్చా.
మా ఎక్కడ అడుగుతున్నా చూపి ఎత్తుకుని
చూపిస్తున్నా ఉండు. అదిగో
చేస్తున్నా.
ఈ షేప్ అయితే రాలేదండి, ఎట్లా కూడా చేసేసేస్తున్నాను. అనిల్ కోసం అయితే స్పెషల్గా చపాతీ అయితే చేస్తున్నానండి. నీ మొహం ఉండట్టుంది అంటాడేమో వచ్చి. వచ్చేసిందండి షేపు, మీకు కనపడట్లా సరిగా. చపాతీలు అయితే చేసేసానండి. దీంట్లోకి పుల్ల గోంగూర అయితే చేస్తున్నాను కదా. మనకు ఒకసారి పచ్చిమిరకాయలతో కూడా చేయమని చెప్పని అన్నారు. పచ్చడి కాకుండా పుల్ల గోంగూర ఎలా కూడా వండుతారనమాట, కారం ఏమి వేయకుండా పచ్చిమిరకాయలతో. ఇది కూర కూడా రెడీ చేసుకుంటూ పక్క ఉడుకుతూ ఉంటుంది. మనం అట్లేసే పినుము మీద అయితే చపాతీలు అయితే కాల్చుకుందాం. ఇప్పుడైతే మన సితార గోంగూర అయితే కోసుకొచ్చింది కదండి, కనపడట్లా. దీన్ని అయితే గ్రేడింగ్ చేసేసి గుంజుకొని గబగబా కూర అయితే వండేసేస్తాను. గోంగూర అయితే ఏరేసానండి. దీన్ని రెండు సార్లు అయితే గుంజుకుంటాను. లోపల పెట్టమ్మా.
లోపల రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
మో దీని మీద మూత తీసిరి. మూడు కాలుతాయి అనుకుంటా. ఇటేనమ్మా.
రెండు రెండు
అమ్మా
బన్నీ ఎత్తులో
అమ్మా
బన్నీ మా ఎవరైనా చపాతీలు దాని మీద వేస్తారా? కాదు.
ఏం చేస్తా, తొందరగా కాలుతారు నాన్న. ఇదిగోండి అక్కయ్య పంపించిన నెయ్యి అయితే
ఎవరో ఒక్కరు రామని పోస్తున్నా
వేడెక్కిద్దాము. అమ్మా
అడ్డు చూస్తున్నా రాకోకుండా.
I am Mary.
తొడడి తొడడి నాన్న దగ్గరికి వెళ్దామా? మా ఒకసారి నాన్న దగ్గరికి వెళ్ళొస్తా. మా ఇదొక నాన్న దగ్గరికి వెళ్దాం.
సొక్కా వేసుకో, సొక్కా లేకుండా వెళ్తే నిన్ను నూరుకోడు మీ నాన్న.
E T H S.
చక్క వేసుకొని వెళ్ళిపో.
కర్ర మీదలే
Box. I am. This is my pen.
bag ఎక్కడ బ్యాగ్ ఏది?
How about page? ఇది గుడుగుంది ఒకటి మూడు బాబాయ్.
My జీవన my జీవన సరింగా
గిన్నెలు తెచ్చుకుని రావాలి, అయిపోయినాయి
అప్పుడేనా?
అప్పుడే.
పంచ పంచదారలేదు మా.
పంచదార లేదమ్మా.
నేను పంచదార వస్తున్నాను.
ఇటు నాన్న
అమ్మ నీకు మూడు వస్తుంది.
నేతి చపాతీలు రావాలమ్మా రావాలి. ఇది అనిల్ కోసం చేసిన స్పెషల్ చపాతీ,
బాగుంది.
బాగుంది. Hello Milky, hello Sitara. And ముందు మూడేసే కదండి, వీళ్ళు ముగ్గురికి సరిపోయినాయి. హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్. చిరుగా అయిపోయింది, రావాలి నువ్వు. అయ్యా అనిల్ బాబు, నీకోసం వేడి వేడిగా స్పెషల్ స్పెషల్గా చపాతీ చేశానయ్యా.
నీకోసం అమ్మ స్పెషల్
అయ్యా అంత మందంగా ఉంది, అరగను కూడా అరగదు ఇది, అరగదు.
ఈరోజు చూడు బలి.
ఏ అప్పుడప్పుడు చేసిన పిండి రాదు, అయిపోయింది.
అదిగో నాకు చూడు ఎంత వచ్చింది. నీకోసం ఆడి చివరిది,
సరే నీ ప్లేట్ పట్టిరా.
ఉంది ఏంది
ఆడి చివరిది నీకోసం.
ఏందా
చూపి మా నాన్న చూపి.
హాట్ సింబరా?
నా గుండె నీకు కోసి ఇచ్చేనా?
నా గుండె నీకు చూపిలేను. Very big stomach.
అవును, గుండె అన్న స్టమక్ దగ్గరికి ఎందుకు వెళ్ళా?
అంటే స్టమక్ పైన గుండె ఉండేది,
చేతులు కడుక్కోవచ్చు, స్నానం తర్వాత చేద్దు.
అంత సీన్ లేదండి. స్నానం చేసి తినేదైనా.
అమ్మా
ఏం లేవురా ఉంచుకోవటానికి.
అమ్మా నంచుకోవటానికి
కూర ఏం వండలేదు, కూర ఏం వండలేదా?
నానా అమ్మ పెద్ద మోదు మోసేసింది.
గోంగూర ఉడుకుతుంది, ఉడికింది.
నీళ్ళు ఉన్నాయి, వేడి నీళ్ళు, వేడి నీళ్ళు ఉన్నాయా?
అయ్యా వేడి నీళ్ళు పుల్లల్లో నరికి రావాలి అటు వెళ్ళి.
ఏడా
ఇంకా
అక్క బలగాడే కదా.
అమ్మ ఏమా గోంగూర ఉట్టిట్లు అసలు
నువ్వే మాట్లాడి ఎట్టుంటుంది దాన్ని.
అయ్యాత్న అమ్మా సొక్క ఏందట్టేసా? హలో హలో మిల్కీ చపాతీ అట్టుంది
మా
బాగుంది.
నా చూడు.
కానీ అనిల్ కోసం వేసిన చపాతీ అయితే ఇదిగోనండి.
ఎర్ర సముద్రం పాయలు చేసింది కూడా ఆయనేగా.
ఇందాక మీకు కరెక్ట్ కనపడింది లేదు, ఇదనమాట.
కొట్టాడు అప్పుడు కర్ణ నీళ్ళలో కొట్టాడా? చూపించాడా?
ఇది ఇది
తినేటప్పుడు ఏమంటాడో చూడాలి.
ఇది
గోంగూర కూడా రెడీ అయిపోయిందండి.
దొంగల కోసం కూడా రెడీగా ఉన్నా.
అమ్మ
నేను
అయ్యయ్యో మధ్యలో వేసేసి ఏం గుర్తుపడతాడు. మీ నాన్నకి ఇచ్చిరా, స్పెషల్గా వేసానని చెప్పు. అంటే నీ నీకు కూడా పెట్టి గోంగూర
ఏందమ్మా గుండ్రంగా చుట్టలేకపోయావు ఏంది దీన్ని?
అది నీకోసమేనన్నా.
అవునరా, గుండ్రంగా చుట్టే బాగుండేది. ఇక పొరలు పొరలు చుట్టింది ఏంది?
మా వచ్చింది నీకు
వీళ్ళు చాలా సేపు ఓపిక కూడా ఆల్రెడీ తినేసారు ఒకటి.
మార్క్. మీకు మార్కులు వచ్చినాయమా? మార్కులు వచ్చినాయి.
ఎన్ని వచ్చినాయి?
రౌండ్కి రావాలి అన్ని.
రౌండ్గా రౌండ్ కూడా ఉండాలి గుండ్రంగా.
సున్నా. ఇప్పుడు షేపులు చేసే సమయం లేదయ్యా, ఏదో ఒకటి వేసాను తినండి.
అదే మార్కులు.
బొర్రెలు బొర్రెలు వచ్చింది.
మార్కులు బాగున్నాయి మనకి.
నా చపాతీ ఏది? ఈ సితార అయితే పడుకుందండి, ముక్కలు వదిలిపెట్టింది. ఎట్టన్న గోంగూర చపాతీ అంచి మిల్క్ బాగుంది నిజంగా. అంచి అలా అయితే మంచి పనిలో ఉన్నారండి. టైం అయితే ఎంత అయింది?
పదకొండు అయింది.
టైం ఏడు యాభై ఐదు, అంటే ఎనిమిది అయిపోతుందండి టైం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా గుండె ఎలా ఉందో చెప్పలేదు అనిల్ గారు.
గుండె గుండె ఏంది?
ఏ సింబల్లో ఆడు చపాతీ వేసాను నీకు.
ఇది రౌండ్ రౌండ్ రాల, బొక్కలు బొక్కలకు వచ్చింది అంటున్నాను నేను. ఏం గుండె వేసా?
అసలు
అమ్మ ఇప్పుడే నువ్వు తిన్నావు
వా
అవును అవునరా, బొర్రెలు బొర్రెలకు వచ్చింది, రౌండ్ రాలేదు అంటున్నా.
అదే.
సరే ఏదో ఒకటి చేసేయాలి అయ్యా, ఎప్పుడు అంతేగా బొర్రెలు బొర్రెలేగా. బాయ్ అండి, గుడ్ నైట్ అందరికీ.